బడాబాబులు వారు ఇతర దేశాలు పోయినప్పుడు ఇతర దేశాలలో నిషేధం లేదు కాబట్టి అక్కడ ఉపయోగించుకుంటారని చెప్పారు. అప్పుడు అది ఏరుగా చెప్పగానే చెప్తే వినడమే తప్ప ఆ డ్రగ్స్ అంటే ఏంటో తెలియనటువంటి పరిస్థితి. అది చాలా పెద్ద బడాబాబులు. అలాంటి వాళ్ళు ఇతర దేశానికి పోయినప్పుడు అక్కడ ఏదో ఉపయోగించుకుంటారట, అది ఎట్లుంటుందో కూడా తెలియదు. కానీ 2014 తర్వాత telangana రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత, కేసీఆర్ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత, ktr ఈ రాష్ట్రానికి మంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో డ్రగ్స్ గంజాయి అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఈ డ్రగ్స్ను గంజాయిని అలవాటు చేసిందే ktr. ఇది వాస్తవం. మరి ఆనాడు మాజీ ముఖ్యమంత్రికి తెలియదా? తెలుసు మాజీ ముఖ్యమంత్రి గారికి. మాజీ ముఖ్యమంత్రి గారు కొడుకు డైరెక్షన్ ఇచ్చాడు, కొడుకు దాన్ని విచ్చలవిడిగా, అయ్యా మీడియా సోదరులకు నేను చెప్తున్నా, ఇదేమి ఆషామాష విషయం కాదు. ఈ డ్రగ్స్ అనేది కేటీఆరే ఈ telangana రాష్ట్రానికి కాంట్రాక్టు పట్టి మొత్తము telangana రాష్ట్రంలో దాదాపు 1000 మందిని పెట్టుకొని మొత్తం అన్ని జిల్లాల్లో అన్ని మండలాలకు పంపిణీ జరిగింది. ఈ డ్రగ్స్ను హైదరాబాదు సిటీతోనే కాదు, ఇది అన్ని జిల్లాలకు పోవాలి, అన్ని మండలాలకు కూడా వెళితే అక్కడున్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీ పిల్లలు, ఇతర కులాలకు సంబంధించినటువంటి పిల్లలు తాగి దీనికి అలవాటు పడి బానిసలుగా తయారై వాళ్ళ కుటుంబాలు సర్వనాశనం కావాలి. వాళ్ళ కుటుంబాలు కూడా బానిసలుగా పనిచేసుకుంటూ ఉండాల్సిందే. వాళ్ళకు ఈ డ్రగ్స్ అలవాటు చేయాలి ఫస్ట్ అని చెప్పి ఒక దుర్మార్గమైన ఆలోచనతోని ఈ డ్రగ్స్ను telangana రాష్ట్ర వ్యాప్తంగా పంపించడం జరిగింది ktr.